Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమందు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై నాలుగవ కీర్తన పదవ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎనభై నాలుగవ కీర్తన పదవ వచనాన్ని చదువుకుందాం. ఆ నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని దేవుని వాక్యం అక్కడ సెలవిస్తుంది మనకు. కీర్తనకారుడైన ఆ దావీదు కీర్తనలో ఈ ఎనభై నాలుగవ కీర్తన గ్రంథంలో పదవ వచనంలో మనకు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందయ్యా అంటే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని. ఇక్కడ మనం గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు మొదటి ఆదివార దినాన ఈ మొదటి ఆదివార దినాన్ని మనకు అనుగ్రహించినాడు. అందును బట్టి ముందుగా దేవునికి స్తుతులు చెల్లించినాం, ఆయన కొరానికి ఆయనను ప్రార్థించినాం. ప్రభువా, మాకిచ్చిన ఈ ధన్యతను బట్టి మీకు వందనాలయ్యా అని. ఎందుకంటే ఈ దినాన్ని చూడలేని వారు, ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన ఆదివారం దినాన్ని చూడలేని వారు అనేక మంది ఉన్నారు. అనేక మంది ఉన్నప్పటికీ దేవుడే మనకు ఆ భాగ్యాన్ని ఇచ్చాడంతే. ఎందుకు ఎలా జరిగిందయ్యా అంటే ఆయన బిడ్డలము కాబట్టి. ప్రియదేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినాన గత సంవత్సరంలో మనము దేవునికి ఏ విధంగా జీవించినామో, ఏ విధంగా మనం బ్రతికినామో, దేవుని మార్గంలో మనం నడిచినామో నడవలేదో అది మనకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనలను దేవుని వాక్యము ఏమని గద్దిస్తుందంటే, దేవుని వాక్యం మనకు ఏమని బయలుపరుస్తుందంటే, దేవుని వాక్యం మనల్ని ఏ విధంగా ఆ తెలియపరుస్తుందంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని దేవుడు కీర్తనకారుడైన దావీదు కీర్తనల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఒక దినము, ఒక ఆదివార దినము ఆయన మందిరములో మనం ఉంటే వెయ్యి దినాలు అంటే దాదాపుగా మనం లెక్క వేసుకుంటే ప్రియమైన బిడ్డలారా, మూడు సంవత్సరాల కాలము మనము ఎక్కడుంటామంట? శ్రేష్టమైన వారంగా ఉంటామంట. ఈరోజు మనం బ్రతికి ఉన్నాం, నిన్నటి దినాన బ్రతికున్నాం, అంతకంటే ముందు దినాన బ్రతికున్నాం. అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బ్రతికి ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రోజు వరకు, ఏ క్షణం వరకు బతుకున్నాం. కానీ తర్వాత ఏమైపోతామో ఎవరికి తెలియదు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని మందిరములో మనం జీవించగలిగినప్పుడు, దేవుని మందిరములో మనం ఉండగలిగినప్పుడు, దేవుని మందిరములో మనం నివాసం చేయగలిగినప్పుడు, ఒక దినము ఆయన మందిరములో మనం ఉంటే, ఒక దినము గడిపితే అది వెయ్యి దినాల కంటే శ్రేష్టమంట. అంటే మనం అంత ఆశీర్వాదాలు పొందుకుంటున్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నువ్వెలా ఉన్నావు? నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న ఈ జీవితంలో నువ్వు దేవుని మందిరానికి ఎన్నిసార్లు వస్తున్నావు? దేవుని మందిరంలో ఎన్నిసార్లు గడుపుతున్నావు? దేవుని మందిరానికి ఏ విధంగా ఆ నీ యొక్క నీ యొక్క రాకడ ఉంది అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పాత సంవత్సరంలో, గడిచిపోయిన సంవత్సరంలో, గడిచిపోయిన జీవితంలో నువ్వు ఏ విధంగా ఉన్నావో నా ప్రియ బిడ్డ, దాన్ని వదిలేయి. ఇదిగో నేను సెలవిస్తున్నాను, నా మందిరానికి రా. నా మందిరంలో ఒక్క దినము గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అంత ఆశీర్వాదాలు, అంత భాగ్యాన్ని మనం పొందుకుంటామంట. మరి ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా నీవెవరైనా సరే, ఈ మాటలు వింటున్నా నీవెవరైనా సరే, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నువ్వు, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నువ్వు ఏ విధంగా ఉన్నావో ఒకసారి పరీక్షించుకో. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే ఆయన మందిరానికి రమ్మని అంటున్నాడు. సంవత్సరానికి యాభై నుంచి ఒక యాభై నాలుగు, యాభై మూడు ఆదివారాలు వస్తే అందులో మనము ఎన్ని ఆదివారాలు దేవుని మందిరానికి వెళుతున్నాం? ఎంతవరకు దేవునితో మనం గడుపుతున్నాం? ఎంతవరకు దేవునికి మన జీవితాన్ని అర్పించుకుంటున్నాం? ఎంతవరకు మనం దేవుని సహవాసం చేస్తూ ఉన్నామో? మందిరానికి వచ్చి మనం ఎంతసేపు కూర్చుంటున్నాము? మందిరానికి వచ్చి మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? మందిరానికి వచ్చి మనం ఏమి చేస్తున్నాం? ఆ మొబైల్ ఫోన్ చూస్తున్నామా? ఇతరులతో సంభాషణ చేస్తున్నామా? ఇంకా మనం ఇక్కడ కూర్చొని ఎక్కడో దిక్కు ఆలోచిస్తున్నామా? దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన బిడ్డ, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు? పాత సంవత్సరం వదిలేద్దాం, ఈ నూతన సంవత్సరంలో ఆయన రాకడ సమీపిస్తున్నది కాబట్టి మనం ఏ విధంగా ఉందామంటే ఆయన కులానికి జీవించే వారంగా ఉందాం. ఆయన మందిరంలో అడుగుపెట్టి ఆయన ఆశీర్వాదాలు పొందుకునే వారంగా ఉందాం. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా మనం చూస్తే అక్కడ ఒక చెట్టు మనకు కనిపిస్తుంది, అంజూరపు చెట్టు.
ఆ దేవుడు వచ్చి చూసినప్పుడు అంజూర చెట్టు గత మూడు సంవత్సరాల నుంచి ఆ పచ్చగా నిగనిగలాడుతూనే ఉందంట. మనము కూడా గత పాత సంవత్సరంలో నుండి ఆ దేవుని మందిరానికి వస్తున్నాము, పోతున్నాము, వస్తున్నాము, పోతున్నాము అన్నట్టుగానే ఉన్నామా, లేక ఫలించే వారముగా ఉన్నామా? అక్కడ అంజూరపు చెట్టు చూస్తే చాలా చక్కగా కనిపిస్తుంది, కానీ దాంట్లో ఫలం లేదు. దాంట్లో తిందామంటే తీసుకుందామంటే ఒక ఫలం కూడా కనిపించలేదు. దాన్ని చూసి దేవుడు అంటాడు, ఎందుకు ఈ చెట్టు అని. నాలో ఫలించని ప్రతి తీగను, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తే, ఇదిగో నేను నిజమైన ద్రాక్షావల్లిని, నాలో ఫలించని ప్రతి తీగను అని ఆయన మాట సెలవిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, అంజూరపు చెట్టు కూడా ఆ విధంగానే ఉంది. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, నిగనిగలాడుతుంది, పచ్చని ఆకులతో కనిపిస్తుంది, కానీ దాంట్లో ఫలం లేదు. నీవు నీ జీవితంలో కూడా అంజూరపు చెట్టు మాదిరిగా ఉన్నావేమో, జాగ్రత్త. దేవుడు చూస్తూ ఉన్నాడు, నిన్ను గూర్చి నీ యజమానుని అడుగుతున్నాడు. ఆ తోట యజమానిని, ఆ ద్రాక్ష తోట యజమాని అడుగుతున్నాడు, అయ్యా ఈ చెట్టు ఉన్నదే ఎందుకు? ఒకవేళ నీ జీవితం కూడా మంచిగా తెల్లబట్టలు వేసుకొని నిగనిగలాడుతూ దేవుని మందిరానికి వస్తున్నామేమో, ఫలించే వాడవుగా నువ్వు లేకపోతే, నీ ప్రవర్తన సరిగా లేకపోతే ఎలా? ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయబడిన. ఇదిగో గొడ్డలి ఎక్కడండి? వేరునా, ఆ వేరునా గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఫలించని ప్రతి తీగను తీసివేసి నరికివేసి ఏం చేస్తారంట? ఆ మంటలో వేస్తారంట. ప్రియమైన బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలోనైనా ఈ నూతన సంవత్సరంలోనైనా మనం ఏ విధంగా ఉండాలంటే ఫలించే వారముగా ఉండాలి. ఆయన మందిరానికి వస్తేనే ఆశీర్వాదము. ఇంకా మనం ఆయన మందిరానికి వచ్చి ఫలించే వారముగా ఉంటే ఇంకా మన ఎక్కువైన ఆశీర్వాదాలు మనం పొందుకునే వారముగా ఉంటాము. ప్రియమైన బిడ్డలారా, ఆ యొక్క ఆ ఏమంటామండి, ఆ పాత జీవితాన్ని అంతా వదిలేయాలి. ఆ ద్రాక్ష తోట యజమాని, అంజూరపు చెట్టు ఆ కావలిగా ఉన్న యజమాని అంటున్నాడు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం చూస్తానయ్యా నేను, దీనికి మంచిగా నీళ్లు పెట్టి ఎరువు వేసి మంచిగా పాదు చేసి ఫలించే చెట్టు మాదిరిగా చూస్తాను. ఇది ఒక్క సంవత్సరము అవకాశం ఇవ్వయ్యా అని బ్రతిమలాడేవాడిగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ ఈ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలోనికి మనం వచ్చేసరికి అక్కడ మనకి ఏమి కనిపిస్తుందయ్యా అంటే, నాలో ఫలించని ప్రతి తీగను, ప్రతి చెట్టును తీసివేస్తానంటున్నాడు. మనం ఫలించే వారంగా ఉన్నామా? మనం ఫలించాలంటే ఏం చేయాలి? ఆ ఫలభరితము, ఆ ఫలాలు మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? మన జీవితము ఫలించే ఫలించే మాదిరిగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఈ కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయంలో దేవుని వాక్యము మనకు సెలవిచ్చిందే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. మనం దేవుని మందిరానికి వెళ్ళే వారంగా ఉండాలి.
ఈ నూతన సంవత్సరం మొదటి ఆదివారం నుండి, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొదటి ఆదివారం నుండి మనము ఏ విధంగా జీవించాలంటే, ఫలించాలంటే దేవుని మందిరానికి వెళ్ళే వారంగా ఉండాలి అంతే. ఆ విధంగా మనం వెళ్ళగలిగినప్పుడు మనము ఫలించి మంచి చెట్టు మాదిరిగా ఉంటాము. ప్రియమైన బిడ్డలారా, మనల్ని చూసి సంతోషపడతాడు దేవుడు. అయ్యో నా కుమారుడు బాగా ఫలిస్తూ ఉన్నాడు, నా మందిరానికి వస్తున్నాడు, చాలా చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, వాక్యం చదువుతున్నాడు, పాటలు పాడుతున్నాడు అని చెప్పి దేవుడిని చూసి సంతోషపడేవారముగా ఉంటాం. ఒకవేళ నీ పాత జీవితాన్ని నువ్వు ఆ విధంగా ధరించుకుంటే ఈ సమయంలో వదిలేయి. మనం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన నా ప్రియదేవుని బిడ్డలారా, మన మనసు మన మనసు మారిపోవాలంతే, మన హృదయం మారిపోవాలి, మన జీవితం మారిపోవాలి. మన మనసులో ఆ పాత జీవితాలు, ఆ మలినాలు వాటన్నింటినీ తీసివేయగలగాలి. మనం ఏ విధంగా ఉండాలంటే ఒక నూతన పరచబడిన వారంగా ఉండాలి. నేను ఒక విషయం నేను ఒక విషయాన్ని చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. మనం స్నానం చేసినాం, శుభ్రంగా ఉన్నాం, మనం వేసుకునే బట్టలు కూడా కొత్తవిగానే ఉండాలి. ఒకవేళ మనము పాత బట్టలు వేసుకుంటే ఏమవుతున్నాయి అంటే ఆ చెడు వాసనంతా మనకు ఆ విధంగానే వస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఒకవేళ మనం స్నానం చేయకుండా కూడా ఆ కొత్త బట్టలు మనం ధరించామంటే ఆ చెడు వాసన ఆ విధంగానే ఉంటుంది. స్నానం చేసి పాత బట్టలు వేసుకున్నా, ఆ స్నానం చేయకుండా కొత్త బట్టలు వేసుకున్నా ఆ మురికి, ఆ మాలినము అనేది, ఆ వాసన అనేది ఆ విధంగానే వస్తుంది. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలంటే స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్న మాదిరిగా ఉండాలి. ఇంకా ప్రియదేవుని బిడ్డలారా, మనం గమనిస్తే కొత్త బట్టలు వేసుకునడానికి స్నానం చేసే వారంగా ఉండాలి. ఆ విధంగా మన జీవితాన్ని ఆ మలుచుకోలేకపోతే, ఆ విధంగా మన జీవితాన్ని మనం మార్చుకోలేకపోతుంటే, మన మనసు మన హృదయాన్ని మార్చి దేవుని వైపు మనం రాకుంటే ఆ ఫలించే గుణము, ఆ ఫలభరితం మనలో కనిపించింది. గొడ్డలి వేరున పెట్టబడి ఉన్నది. కాబట్టి మనం భయపడి దేవునికి యోగ్యులముగా ఉందాం. ఆయన యొక్క ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. మన గత సంవత్సరంలో ఏ విధంగా పొందుకున్నాము, గత సంవత్సరంలో ఏ విధంగా జీవించినామో, ఏ పాపంలో బ్రతికినామో వాటన్నిటిని వదిలేదాం. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రభు కొరానికి జీవించే వారంగా, ఆ ఫలాల్ని పొందుకునేగా, ఆ శ్రేష్టమైన జీవితాన్ని పొందుకునే వారంగా మనం ఉందాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, నిజముగా తండ్రి, గత పాత జీవితంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మా జీవితం ఏ విధంగా ఉందో కానీ ఈ నూతన సంవత్సరంలో అయా మేము మందిరానికి వస్తామని ఒక తీర్మానం తీసుకుందాం. అయా నీ మందిరంలో ఉంటాం. ఒక దినము నీ మందిరంలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని నీ వాక్యం సెలవిస్తుంది. మేము ఆ విధంగానే నీ మందిరంలో గడుపుటకు, ఆ విధంగా నీ మందిరంలో మేము ఉండుటకు మాకు సహాయం దయచేయమయ్యా అని ప్రార్థన చేద్దాం. సాతాను బంధకాలను తొలగించలాగున, సాతాను క్రియలన్నింటినీ దేవుడు తొలగించి తీసివేయలాగున సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రియమైన బిడ్డలారా, యేసయ్యా నీకు స్తోత్రములు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా పాత జీవితాలు వదిలేసి, మా పాత ఆలోచనలు, మా పాత మనస్సును, మా పాత హృదయాన్ని వదిలేసి నూతనమైన వారిగా నీ సన్నిధిలో మేము కనబడుటకు మాకు సహాయం దయచేయమయ్యా. యేసయ్యా నీకు స్తోత్రములు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినం మొదలుకొని రాకడ పర్యంత వరకు ఈ విధంగా ప్రభు నీ సన్నిధిలో కనబడి ఆ శ్రేష్టమైన జీవితాన్ని మేము పొందుకుంటే మాకు సహాయం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise the